ప్రార్థనతో ఈ పరిచర్యను ప్రారంభించుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రభువా, మీ సన్నిధి, మీ సముఖము ఉన్నతమైనది, శక్తివంతమైనది. ప్రభువా, నీకు స్తోత్రమైన నీ మాట మాకు ప్రయోజనకరంగాను, వింటున్న ప్రతి బిడ్డ కూడా ప్రయోజనకరంగాను దీవెనకరంగాను మార్చండి. మీ రక్తపు కొట్లు మరుగు చేయండి నలిగిన హృదయాలను. ప్రభువా, నీకు స్తోత్రమైన ఇబ్బందులు ఉన్న ప్రతి జీవితాన్ని జీవింప చేయగలిగినది నీ మాట కనుక నీ మాటతో మమ్మల్ని బ్రతికించి మీ శక్తి చేత నింపండి, ఆశీర్వదించి దీవించగలరని యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని యొక్క మాటని మనము చదవగలిగితే మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనములో దేవుడు చెప్తున్నాడు, యేసుక్రీస్తు సాతానుతో చెప్తున్న మాట ఏంటంటే, మనుషుడు రొట్టి వలన మాత్రము కాదు, దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని. నిజమే. మని సహజంగా మనం అనుకున్నప్పుడు, మనిషిగా మనం అనుకున్నప్పుడు, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ అంటాడు, ఒక మానవుని యొక్క దేహము ఆరోగ్యంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా అతను ఈ విటమిన్ అనగా సి విటమిన్కి కొంత ఆహారం అని, బి విటమిన్కి ఫలానా ఆహారం అని, ఒక్కొక్క విటమిన్కి ఒక్కొక్క ఆహారాన్ని మనకు తెలియచేస్తూ, మరి ఆహారము తీసుకుంటే మీరు చాలా ఆరోగ్యకరంగా ఉంటారని డాక్టర్ మనకు సూచిస్తూ ఉంటాడు. అయితే మన పితరులు కావచ్చు, మరి ఎవరిని అడిగినా ఫలానా ఆహారం మనకు చాలా ప్రకృతిపరమైన ఆహారము వలనే మనము ఆరోగ్యంగా ఉండగలమని మనము ఆలోచిస్తూ ఉంటాం. నిజమే, అది 100% నిజమే. అయితే దేవుని యొక్క మాట ఏం సెలవిస్తుంది అని అంటే, మనుషుడు రొట్టి వలన మాత్రమే కాదు, దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని. దీన్ని మనము ఆత్మీయంగా మనం గమనించగలిగితే, ఆది కాండములో మనం గమనిస్తే 1వ అధ్యాయములో మనం చూస్తున్న లేదు మనం అనుభవిస్తున్న ఈ ప్రకృతి అంతని కూడా 1వ అధ్యాయములో మనం గమనిస్తే, దేవుడు పలుకగా సృష్టి అది నిర్మించబడినదని, దేవుడు పలుకగా మనం చూస్తున్న ఈ ఆకాశ జ్యోతులు కావచ్చు, జలములో ఉన్న ప్రతి జీవులు కావచ్చు, ప్రకృతిలో ఉన్న ప్రతి విధమైన జీవులు కావచ్చు, ప్రతిదీ కూడా దేవుని మాట వలన కలుగునుగాక కలుగునుగాక అనినప్పుడు అవన్నీ కలిగినట్టుగా మనం చూడగలుగుతున్నాం. మరి ఇది చరిత్ర అని మనం చదువుతున్నాం. మరి ఇది కొత్త నిబంధనలో మనం వచ్చినప్పుడు యేసుక్రీస్తు సువార్త చెబుతూ వస్తున్నప్పుడు కపెర్నహూములో అక్కడ కపెర్నహూములో మనం గమనిస్తే ఒక శతాధిపతి అక్కడ ఉంటున్నాడు. మరి ఆ శతాధిపతి 100 మందికి అధిపతిగా ఉంటున్నాడు. మంచి చదువు కలిగిన వాడు, చక్కటి జ్ఞానము కలిగిన వాడు, మంచి అధికారము కలిగిన వాడు. కానీ తన యొక్క విశ్వాసం ఏంటంటే, తన దాసుడు రోగి అయి ఉన్నాడు. ఆ రోగము గలవాన్ని బ్రతికించడానికి దేవుని మాటే సరైనదని, దేవుని మాటే బ్రతికించగలదని అతను విశ్వసించాడు. విశ్వసించి యేసుక్రీస్తు నద్దకు తన పనివారిని పంపించి ఇలాగ చెప్పసాగాడు. ఏమైనానంటే, అయ్యా, నేను 100 మందికి అధిపతిగా ఉంటున్నాను, నా కింద పని మనుషులున్నారు, ఒకరిని రమ్మంటే వచ్చును, పొమ్మంటే పోవును, అయినను మీరు ఒక మాట చెప్తే చాలు, నా దాసుడు స్వస్థపరచబడతాడు అని. అవును ప్రియులారా, మనం ఈ మాటని మనం గమనించగలిగితే, మరి ఇతను శతాధిపతి అని అన్నప్పుడు ఖచ్చితంగా అతను చదువురిగానే ఉంటాడు. ఒక అధిపతి అన్నప్పుడు ఒక అధికారం కలిగి ఉన్నాడు. తనకి కొంత అవగాహన, తన దేహం మీద తనకు అవగాహన ఉంది, ఆరోగ్యం మీద అవగాహన ఉంది. మరి అతను ఒక అధిపతి కనుక తనకు ఒక ట్రైనింగ్లో కూడా ఎన్నో వ్యాయామాల చేత దీనివల్ల మనకు ఆరోగ్యం అని తనకు అనుభవం ఉండొచ్చు. కానీ తన యొక్క దాసుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు తాను నమ్మిన విశ్వాసం ఏంటి అని అంటే, దేవుని మాట వలన నా దాసుడు స్వస్థపరచబడతాడన్న విశ్వాసము అతనిలో బలముగా పనిచేసినది. అనగా ఆల్రెడీ అతను అనేక రకాల లోకపరమైన ప్రయత్నాలు చేసి విఫలమైన తర్వాత ఇంకా దేవుని మాట వలనే ఇతను విశ్వసించాడు. అవును ప్రియులారా, మనము కూడా కొన్ని సందర్భంలో హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు అన్ని ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత డాక్టర్ ఒక మాట చెప్తాడు. ఏంటంటే, మేము చేయవలసినదల్లా చేశాము, ఇంకా దేవుడే, మీ దేవుడిని మీరు వేడుకోండి అని డాక్టర్లు కూడా మనకు చెప్తుండడం మనం గమనిస్తుంటాం. ఇక్కడ ఎప్పుడైతే మానవునికి అసాధ్యం అనేది ఏర్పడుతుందో అప్పుడు అలాంటి సందర్భంలో దేవుడు ఒక్క మాట ఇస్తే మానవునికి అసాధ్యమైన కార్యాలు సాధ్యముగా మార్చబడుతుందని డాక్టర్లు సహితము నమ్ముతున్న సత్యం ఇది. అవును ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ సమయములో ఈ వాక్యం వింటున్న ప్రియమైన వారులారా, మనము మన దేహములో ఆరోగ్యం ఉన్నంత వరకు, మన చేతిలో డబ్బు ఉన్నంత వరకు, మనకు కలిగినవి సమస్తం ఉన్నంత వరకు కూడా మనం అన్ని ప్రయత్నాలు చేస్తాం. న్యాయమే, చేయకూడదని కాదు. మన దగ్గర ఉన్న సమస్తము అయిపోయిన తర్వాత, మన ఆధారాలన్నీ కూలిపోయిన తర్వాత చివరిగా మనం ఆధారపడేది దేవుని మీద మాత్రమే. అప్పుడు దేవుడు ఒక్క మాట సెలవిస్తే అతను స్వస్థపరచబడతాడు. అనగా ఇది రొట్టె వలన మాత్రమే కాదు, అనగా భూలోక సంబంధమైన ఇహ సంబంధమైన ఆహారము చేతనే కాదు, ఇహ సంబంధమైన మరి ఏవేవి లాభకరమో శరీరానికి వాటి వలన మాత్రమే కాదు, దేవుడు ఒక్క మారు పలకగలిగితే, దేవుడు ఒక్కసారి పలికితే మానవునికి జీవం ఉందని అక్కడ శతాధిపతి నిశ్చయముగా విశ్వసించాడు. విశ్వసిస్తూ అన్నాడు, అయ్యా నేను కూడా అధిపతినే, కానీ నీవు నా ఇంటిలోనికి రావడానికి అంతటి యోగ్యత నాకు లేదు, అంతటి ఆ అర్హత నాకు లేదు. నీవు మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు స్వస్థత నొందుతాడని ఆ శతాధిపతి నమ్మినాడు. ప్రియులారా, అవును, ఈ దినాల్లో ఒకవేళ నువ్వు బలహీనంగా ఉండొచ్చు, ఒకవేళ నువ్వు బాధలో ఉండొచ్చు, డాక్టర్లందరూ చేతులెత్తుండొచ్చు, ఇంకా మా వల్ల కాదని ఆ శతాధిపతి చెప్పినట్టుగానే, ఆ శతాధిపతి విశ్వసించినట్టుగానే నీవు కూడా ఆకాశము తట్టు తేరి చూసి, ఆకాశమును భూమిని నోటి మాట చేత నిర్మించిన దైవమా, నీవు ఒక్క మాట పలికితే చాలు, ఇదిగో నా దేహము స్వస్థపరచబడుతుంది, ఇదిగో నా కుటుంబంలో వ్యక్తులు స్వస్థపరచబడతారని ఆకాశమందున్న దేవుని వేడుకొనగలిగితే నీకు కూడా నిశ్చయముగా ఆయన స్వస్థత అనుగ్రహించగలడు అని శతాధిపతి యొక్క దాసుని ద్వారా మనం నేర్చుకొనగలము. ఎందుకంటే శతాధిపతి విశ్వసించిన వెంటనే యేసుప్రభు అంటున్నాడు, నిశ్చయముగా ఇలాంటి విశ్వాసము నేను ఎవరిలో ఇజ్రాయేల్ కూడా నేను కనుగొనలేదు అని యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. అవును ప్రియమైన సహోదరుల సహోదరి, మరి ఈ దినంలో ఈ మాట వింటున్న నీవు కూడా, నువ్వు ఎటువంటి సందర్భంలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, నీవు ఆ యేసు మాటలో విశ్వాసం ఉంచగలిగితే, ఆయన ఒక్క మాట పలికితే చాలు, నేను స్వస్థత పొందుతాను, నా స్థితి మార్చబడగలదు అని నమ్మగలిగితే, నిశ్చయముగా ఆయన మాట చొప్పున సృష్టి కలిగినది, ఆయన మాట చొప్పున శతాధిపతి యొక్క దాసుడు స్వస్థత పొందిన రీతిగా నీ జీవితము కూడా స్వస్థపరచబడుతుందని ఈ సమయంలో నీకు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాదు, అతిశయం అనగా మానవునికి ఏదైతే అసాధ్యమో, ఇక్కడ మనము లాజరుని మనం గమనించినప్పుడు, మార్తా మరియాల సహోదరుడు లాజరుని మనం గమనించినప్పుడు వారి జీవితంలో కూడా ఒక దీనకరమైన పరిస్థితి, అంతటి ఉన్నతమైన పరిస్థితి ఏమి కాదు. మరి వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు, వాళ్ళకి ఏమీ లేదు చేయడానికి. మరి చనిపోయాడు. చనిపోకముందే విషయాన్ని యేసు ప్రభుకి కొంతమంది ద్వారా పంపించగలిగారు. కానీ యేసు ప్రభు కాస్త లేటుగానే వచ్చాడు. లేటుగానే వచ్చిన తర్వాత అప్పటికి 4 రోజులు అయిపోయింది. తన అక్క చెల్లెలు అంటున్నారు, ప్రభువా చనిపోయి 4 రోజులైంది, ఇక ఇతను బ్రతకడానికి అవకాశమే లేదు, ఇక పునరుద్ధానములు మనం చూడాల్సిందే అని అన్నట్టుగా వాళ్ళు అంటూ వాళ్ళు యేసు ప్రభుతో చెప్తున్నారు. అయితే వాళ్ళు అంటున్నారు, యేసు ప్రభు దానికి సమాధానం చెప్తున్నాడు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువు, దేవుని మహిమను చూతువు అని దేవుడు చెప్తూ వస్తున్నాడు. అయితే మనము ఆ యోహాను సువార్త 11వ అధ్యాయము 43 వచనంలో గమనించగలిగితే, యేసుక్రీస్తు ఆ స్థలానికి వచ్చి, సమాధి వద్దకు వచ్చి, లాజరు బయటకు రమ్ము అని బిగ్గరగా పలకగానే చనిపోయిన లాజరు ప్రేత వస్త్రముతో చుట్టబడిన లాజరు, కాళ్ళు చేతులు కట్టబడిన లాజరు, 4 రోజులు చనిపోయి సమాధిలో ఉన్న లాజరు అలాగే లేచి ప్రేత వస్త్రములతో బయటికి వచ్చినట్లుగా చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఇక్కడ గమనించారా? 4 రోజులు ఒక వ్యక్తి సమాధిలో ఉంటే పురుగులు పట్టిపోయి బ్రతకడానికి అవకాశమే లేదు, అవకాశమే లేదు. అనగా మానవుడు మరలా బ్రతకడానికి అవకాశమే లేని అట్టి పరిస్థితిలో యేసుక్రీస్తు ఒక మాట పలుకగా, యేసు అక్కడ నిలబడి లాజరు బయటికి రమ్మని పలుకగానే లాజరులోకి జీవం ప్రవేశించింది. ఇక్కడ గమనించగలరు, చనిపోయిన తర్వాత మరలా తిరిగి బ్రతికించడానికి ఇప్పుడు వరకు ఏ శాస్త్రవేత్త ఏ మందును కనిపెట్టలేదు, ఎట్టి ఆహారాన్ని కనిపెట్టలేదు. కానీ దేవుని మాట మానవునికి అసాధ్యమైన కార్యాన్ని సాధ్యము చేయగలదు అని ఈ లేఖనాల ద్వారా మనం గమనించగలుగుతున్నాం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఒకవేళ నీ పరిస్థితి చేజారిపోయింది, ఇంకా తిరిగి లేవడానికి అవకాశమే లేదు అని నీ మనసులో అనుకోవచ్చు. ఎందుకంటే నీ కంటికి కనిపించే పరిస్థితి నిజమే, నీవు ఇంకా అక్కడి నుంచి లేవలేని పరిస్థితే కావచ్చు. ఇక ఊహకు అందని పరిస్థితుల్లో నువ్వు కూరుకుపోయి ఉండొచ్చు, నీవు లేవలేని స్థితిలో ఉండి ఉండొచ్చు. 4 రోజులు సమాధిలో ఉన్నప్పుడు తిరిగి లేవడానికి అవకాశమే లేదు, తిరిగి బ్రతకడానికి అవకాశమే లేదు, అక్కడ నిరీక్షణకు ఆధారమే లేదు. కానీ యేసుక్రీస్తు ఒక్క మాట పలుకుగానే ఆధారమే లేని అదే సమాధుల నుంచి లాజరు సజీవంగా తిరిగి లేవడం మనం చూడగలుగుతున్నాం. అవును ప్రియులరా, ఎందుకనంటే మనము మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, కానీ దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవించగలడు అన్న ఆ వాక్యము ఎంత సత్యమో, ఎంత నిరూపణ అయిందో వాక్య లేఖనాల ద్వారా, దేవుని యొక్క ఆ జీవిత మాట ద్వారా మనం చూడగలం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ మాటలు వింటున్న నీవు కూడా నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, ఒకవేళ ఆ స్థితులన్నీ కూడా నీకు ఒక విషయాన్ని బోధించవచ్చు. ఏమని తెలుసా? నీకింకా అసాధ్యమే, నీకు ఇక్కడ మరలా నీకు తిరిగి లేవడానికి అవకాశమే లేదు, నీకు ఎటువంటి వనరులు కూడా లేదు, ఎటువంటి ఆధారమే లేదు, ఇంకా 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 వచ్చే పరిస్థితులకి ఎటువంటి మరలా రీజనరేట్ అవ్వడానికి ఏ అవకాశము లేదు అన్న సందర్భాలు నిన్ను చుట్టూ ముట్టి ఉండొచ్చు. అయితే ఈ సందర్భాన దేవుడు నీతో మాట్లాడుతున్న పరిస్థితి ఏంటంటే, మాట ఏంటంటే, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు, అనగా అనుకూలమైన పరిస్థితుల వలన మాత్రమే కాదు జీవించగలదు. నీ స్థితి అది ప్రతికూలంగా మారిపోయినా, అది నిష్ప్రయోజనంగా అయిపోయినా, ఎవరు నేను పనికిరాదని చెప్పినా, నేను అందరూ నిన్ను తక్కువవాడు, ఇంక వీడి జీవితం అయిపోయిందని సెలవిచ్చినా, దేవుడు నిన్ను ఒక్కసారి జ్ఞాపకం ఉంచుకొని నీ వైపు చూసి ఒక మాట పలికగలిగితే, నీ పరిస్థితులు చూసి ఒక మాట చెప్పగలిగితే, నీ పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలముగా మార్చబడుతుంది. ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఏదైతే నీకు విరోధంగా ఉన్నాయో, ఏదైతే నీకు ప్రతికూలంగా ఉందో, అవి అన్నీ కూడా దేవుడు తన మాట ద్వారా నీకు అనుకూలముగా మార్చి నిన్ను ఆశీర్వదించి నిన్ను ఒక సాక్షిగా, లాజరును ఒక సాక్షిగా నిలిపిన రీతిగానే బేతనియాలో లాజరు ఒక సాక్షిగా అక్కడ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా యేసుక్రీస్తుని విశ్వసించడానికి లాజరు ఒక సాక్షిగా మిగిలిపోయాడు. ప్రియమైన సహోదరుడ సహోదరి, నీ జీవితము కూడా, నీ కుటుంబము కూడా, నీవు ఏ స్థలములో ఉన్నావో, నువ్వు ఏ ప్రాంతములో ఉన్నావో ఆ ప్రాంతములో దేవుడు నిన్ను ఒక సాక్షిగా నిలపగలడు. దేవుని యొక్క మాట నీకు నిర్జీవమైన గడిలో నువ్వు ఉన్నా, నిర్జీవమైన గడిలో నీ ఆర్థిక పరిస్థితి ఉన్నా, దేవుని మాట నీ స్థితిని మార్చగలదు. దేవుని మాట నిన్ను రక్షించగలదు. దేవుని మాట నీ జీవితాన్ని మరలా తిరిగి లేవనెత్తగలదు. అయితే నీవు విశ్వసించగలవా? శతాధిపతి విశ్వసించినట్టు దేవుని మాట వలన నేను జీవించగలను, దేవుని మాట వలన నా జీవితం మార్చబడుతుందన్న విశ్వాసము నీలో ఉంటే దేవుడు తన అద్భుతమైన చేతులు చాపి ఉన్నాడు. దేవుడు తన అద్భుతమైన సన్నిధిని, సముఖాన్ని వింటున్న నీతో ఆయన అమర్చినాడు. నీవు నాతో కలిసి పరమందున్న దేవుడు ఆకాశమును భూమిని, భూమిలో మనం అనుభవిస్తున్న సమస్త జీవరాశులను మాటతో కలుగజేసిన అదే దేవుడు నిన్ను నన్ను ఈ సమయంలో చూస్తూ ఉన్నాడు. నీవు నాతో కలిసి ఆ దేవునితో ఏకీభవించి, ప్రభువా, మాటతో సమస్తమును కలుగు చేసిన వాడా, మాటతో సమస్త జీవరాశులు కలుగు చేసిన వాడా, నీ మాట ద్వారా నా జీవితం బాగుపడుతుందని నేను విశ్వసిస్తున్నానయ్యా. నీ మాట ద్వారా నా జీవితం మరలా తిరిగి నేను లేపబడతానని, నా జీవితం మార్చబడుతుందని నేను కూడా విశ్వసిస్తున్నాను నాయనా అని నువ్వు అనగలిగితే, దయచేసి సహోదరుడా సహోదరి, నాతో పాటు కలిసి నువ్వు ఏ స్థలములో ఉన్నా ఆ స్థలం నుంచే నీవు కనులు మూసి ప్రార్థన చేయి. ప్రార్థన వింటున్న దేవుడు బ్రతికున్నవాడు, ప్రార్థన వింటున్న దేవుడు సజీవుడు, నిన్ను బ్రతికించగలడు, నిన్ను మరలా తిరిగి లేవనెత్తగలడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నిన్ను లేవనెత్తి ఒక సాక్షిగా నిలపగలడని నీకు ప్రేమపూర్వకమైన ఈ మాటని నీకు తెలియచేస్తున్నాను. ప్రియమైన సహోదరు సహోదరి, నువ్వు ఏ స్థలములో ఉన్నా నాతో కలిసి ఏకీభవించు. మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి ప్రభువా, మనుషుడు రొట్టి వలన మాత్రమే కాదు నాయనా, నీ నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించగలడు, జీవించగలడు. మరి ఈ దినాల్లో ఈ లోక సంబంధమైన వాతావరణాన్ని ఆధారం చేసుకొని, ధనమును ఆధారం చేసుకొని, బలమును ఆధారం చేసుకొని అనేక మంది బిడ్డలు మోసపోయారు, అనేకులు కృంగిపోయారు. మరి కృంగిన వారిని నీ మాట లేవనెత్తగలదు. బలహీనంగా ఉన్న వారిని నీ మాట బలపరచగలదు. మరణానికి నేరుగా వెళుతున్న వారిని నీవు తిరిగి లేవనెత్తగలవని మేము నమ్ముతున్నాం. ఇదిగో ఈ మాటలు వింటున్న ఈ బిడ్డలు కూడా ఈ మాటలు విని విశ్వసించి ప్రార్థనలు ఏకీభవిస్తున్న ఈ బిడ్డ జీవితాన్ని కూడా అలాగ మీరు ఆశీర్వదించండి, దీవించండి. మీ నామాన్ని మాత్రం ఈ మాటల ద్వారా హెచ్చించుకుంటారని యేసుక్రీస్తు నామములో సకలమును సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.